ఈ సాంప్రదాయ టైం బేస్డ్ షెడ్యూల్స్ కన్నా రోజువారీ లక్ష్యాలు పెట్టుకోవడం మేలు అంటున్నారు. నాకిది వినగానే భలే కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు నుంచో టైం టేబుల్ టైమ్ టేబుల్ అనే వింటున్నాం కదా.
అవును, అంటే మనం పనులను ఎలా ప్లాన్ చేసుకుంటామనేది అది ఫలితాల మీద చాలా ప్రభావం చూపుతుంది.
కరెక్ట్.
ఈ లక్ష్య ఆధారిత విధానం అంటున్నారు కదా, ఇది ఇప్పుడు ప్రొడక్టివిటీ సర్కిల్స్లో కూడా బాగా వినిపిస్తోంది.
అవునా?
చాలామంది స్టూడెంట్స్ ఎలా ప్లాన్ చేస్తారంటే, ఉదయం 6కి లేవడం,
స్కూల్ కాలేజ్ అయ్యాక
సాయంత్రం 8 నుంచి 10 వరకు ఫిజిక్స్, 10 నుంచి 11 వరకు కెమిస్ట్రీ, 12కి నిద్రపోవడం.
ఇలా గంటల వారీగా.
గంటల లెక్కన వేసుకుంటారు.
అవును.
కానీ నిజం చెప్పాలంటే మనలో ఎంతమంది అంటే అలా టైం టేబుల్ వేసుకుని రెండో రోజే దాన్ని పక్కన పెట్టేయం.
నవ్వుతూ.
సరిగ్గా అక్కడే అసలు సమస్య వస్తుంది. కేవలం గంటలు గడపడం కాదు ముఖ్యం. ఆ గంటలో మనం ఏం నేర్చుకున్నాం, ఏం సాధించాం అన్నదే పాయింట్. ఇక్కడ సైకలాజికల్గా కూడా ఒక విషయం ఉంది.
ఏంటది?
టైం టేబుల్ అంటే సమయానికి కట్టుబడి ఉండటం. అది కొన్నిసార్లు ఒత్తిడి పెంచుతుంది. అదే లక్ష్యాలు అనుకోండి, ఒక పని పూర్తి చెయ్యాలనే ఆలోచన ఉంటుంది. మన బ్రెయిన్ కూడా అసంపూర్తిగా ఉన్న పనుల గురించే ఎక్కువ ఆలోచిస్తుంది. వాటిని పూర్తి చెయ్యాలనే ఒక సహజమైన డ్రైవ్ ఉంటుంది కదా, ఈ లక్ష్యాల పద్ధతి దానికి బాగా సరిపోతుంది.
అంటే ఫలితాల మీద ఫోకస్ అన్నమాట. అవుట్కమ్ బేస్డ్ అప్రోచ్ అంటారు కదా, అలాగా.
ఎగ్జాక్ట్లీ, ఫలితాల ఆధారిత విధానం.
బావుంది. అంటే గంటల లెక్క కాదు, పని అయ్యిందా లేదా అన్నది ముఖ్యం. ఫిజిక్స్లో ఆ చాప్టర్ అయ్యిందా, లెక్కల్లో ఆ 10 సమస్యలు చేశామా అని.
అవును.
కానీ ఇక్కడ నాకో సందేహం. ఇప్పుడు రోజూ టార్గెట్స్ పెట్టుకుంటే సరే, ఒక టార్గెట్ అనుకున్న టైం కన్నా ఎక్కువ పట్టిందనుకోండి, అప్పుడు మిగతా రోజంతా డిస్టర్బ్ అవదా? టైం టేబుల్లో కనీసం ఒక స్ట్రక్చర్ అయినా ఉంటుంది కదా.
మంచి ప్రశ్న. ఇది చాలా మందికొస్తుంది. ఇక్కడే మనం ఆ లక్ష్యాలను తెలివిగా సెట్ చేసుకోవాలి.
అంటే ఎలా?
ఒకటి, రియలిస్టిక్గా ఉండాలి. అంటే మరీ పెద్ద లక్ష్యాలు పెట్టుకోకూడదు. రెండోది, పెద్ద పనిని చిన్న చిన్న మేనేజబుల్ పార్ట్స్గా విడగొట్టుకోవాలి.
ఉదాహరణకు?
ఇప్పుడు ఒక చాప్టర్ పూర్తి చేయడం బదులు ఆ చాప్టర్లోని మొదటి 2 టాపిక్స్ చదివి నోట్స్ రాసుకోవడం లాంటిది.
ఓకే.
ఒకవేళ అది ఎక్కువ టైం తీసుకున్నా సరే, ఆ రోజు మిగిలిన టార్గెట్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకునే ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. అంటే మరీ రిజిడ్గా ఉండకూడదనమాట.
ఫ్లెక్సిబిలిటీ.
అవును, టైం టేబుల్లాగా గిరిగీసుకుని కూర్చోవడం కాదు, ఏం సాధించాలి అనేది ముఖ్యం. దానికి తగ్గట్టుగా సమయాన్ని అడ్జస్ట్ చేసుకోవడం. ఇదే ఈ పద్ధతిలో ఉన్న బలం.
అర్థమైంది. అంటే ఆ కఠినమైన టైం స్లాట్స్లో బందీ అయిపోకుండా, ఓకే, ఈరోజు నేను ఇవి సాధించాలి అనే క్లారిటీ ఉండాలి. అవసరమైతే కొంచెం అటు ఇటు మార్చుకునే వెసులుబాటు ఉండాలి.
సరిగ్గా చెప్పారు.
సో గంటలు లెక్క పెట్టుకోవడం ఆపేసి ఈరోజు నేనేం సాధించాను అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం.
ఖచ్చితంగా. ఈ ఆలోచన కేవలం చదువుకే పరిమితం కాదు కదా. మన ఆఫీస్ పనిలో కానివ్వండి, పర్సనల్ ప్రాజెక్ట్స్లో కానివ్వండి, ఎక్కడైనా ఇది వర్తిస్తుంది.
నిజమే.
ఇది అసలు టైం మేనేజ్మెంట్ అంటే ఏంటి అనే మన ఆలోచన విధానాన్నే మార్చేస్తుంది. ఎందుకంటే అందరికీ ఒకే పద్ధతి సూట్ అవ్వదు కదా.
అవును కదా.
కొందరికి ఆ టైం టేబుల్ స్ట్రక్చర్ నచ్చుతుందేమో, కానీ చాలామందికి, ముఖ్యంగా పని పూర్తి చేశామనే సంతృప్తి కావాలనుకునే వాళ్లకు ఈ లక్ష్య ఆధారిత విధానం బాగా ఉపయోగపడుతుంది. అంటే మనం చేసే పనుల్లో ఎప్పుడు పూర్తి చేయాలి అనే దానికన్నా ఏమీ పూర్తి చేయాలి అనే దానిపై ఎక్కువ దృష్టి పెడితే ఎలా ఉంటుంది?
అవును.
ఈ చిన్న మార్పు మన రోజువారీ జీవితంలో మన లక్ష్యాలను చేరుకోవడంలో ఎంత పెద్ద తేడా తీసుకురాగలదో కదా, ఆలోచించాల్సిన విషయం.